అందరికీ నమస్కారం అండి. ఈరోజు కరెంట్ అఫైర్స్లో భాగంగా టెన్నిస్ రెండు వేల ఇరవై ఐదు విజేతల యొక్క సమాచారంను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకే క్యాలెండర్ ఇయర్లో నాలుగు గ్రాండ్ స్లామ్ టోర్నీలు జరుగుతాయి. ఒక సంవత్సర కాలంలో నాలుగు గ్రాండ్ స్లామ్ టోర్నీలు జరుగుతాయి అన్నమాట. అవేమిటంటే Australian Open, French Open, Wimbledon, U S Open. So వీటిని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే all friends with you. A for Australian Open, F for French Open, W for Wimbledon, U S U S Open. ఓకేనా? ఈ నాలుగు కూడా ఒక క్యాలెండర్లో జరుగుతాయి. అంటే ఒక సంవత్సర కాలంలో నాలుగు గ్రాండ్ స్లామ్ టోర్నీలు జరుగుతాయి. అయితే దీనికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదులో ఎవరెవరు విజేతలుగా ఉన్నారో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, గ్రాండ్ స్లామ్ పేరు, మెన్ సింగిల్స్, ఉమెన్ సింగిల్స్. ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఈ టెన్నిస్ నుంచి ఒక బిట్ రావడం జరుగుతుందండి. చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఓకేనా? సరే చూడండి, ఆస్ట్రేలియన్ ఓపెన్ పురుషుల సింగిల్స్ అన్నమాట, మెన్ సింగిల్స్. ఆస్ట్రేలియన్ ఓపెన్ రెండు వేల ఇరవై ఐదులో మెన్ సింగిల్స్ల విభాగంలో ఎవరు విజేతగా నిలిచారంటే జానిక్ సిన్నర్. ఎవరండి? జానిక్ సిన్నర్. మరి రన్నర్గా ఎవరయ్యారు? అలెగ్జాండర్ జ్వెరెవ్. అలెగ్జాండర్ జ్వెరెవ్ అండి. అలెగ్జాండర్ జ్వెరెవ్ ఫ్రమ్ జర్మనీ దేశం. జానిక్ సిన్నర్ వచ్చేప్పటికి ఇటలీ దేశానికి చెందినటువంటి టెన్నిస్ క్రీడాకారుడు. అదేవిధంగా మహిళలకు సంబంధించి ఉమెన్ సింగిల్స్ సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఆస్ట్రేలియన్ ఓపెన్ సింగిల్స్ టైటిల్ విజేతను ఎవరు గెలుపొందారంటే Madison Keys from America. Madison Keys from America. రన్నర్గా ఎవరు విజేత అయ్యారంటే Aryna Sabalenka from Belarus. Aryna Sabalenka from Belarus దేశానికి చెందినటువంటి టెన్నిస్ క్రీడాకారిణి రన్నర్గా నిలిచిందన్నమాట. అదేవిధంగా రెండో గ్రాండ్ స్లామ్ టోర్నీ అయినటువంటి ఫ్రెంచ్ ఓపెన్. సో దీంట్లో మెన్ సింగిల్స్ విభాగంలో విజేత ఎవరు ఉన్నారంటే కార్లోస్ అల్కరాజ్. ఎవరండి? Carlos Alcaraz from Spain. మనందరూ తెలుసు, స్పెయిన్ బుల్గా పరిగణించేటువంటి రఫెల్ నాదల్. సో తన వారసుడిగా పరిగణిస్తారు. కార్లోస్ అల్కరాజ్ అంటేనే ఫ్రెంచ్ ఓపెన్, రఫెల్ నాదల్ అంటేనే ఫ్రెంచ్ ఓపెన్ అండి. చాలా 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 ఇంపార్టెంట్. క్లే కోర్టు రారాజ్ అంటారు రఫెల్ నాదల్ని. తన యొక్క వారసుడిగా వస్తున్నటువంటి స్పెయిన్ ఆటగాడు ఎవరంటే కార్లోస్ అల్కరాజ్. ఫ్రెంచ్ ఓపెన్ అంటేనే కార్లోస్ అల్కరాజ్. ఓకేనండి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రన్నర్గా ఎవరున్నారంటే జానిక్ సిన్నర్ ఉన్నారు. ఎవరున్నారండి? జానిక్ సిన్నర్ ఉన్నారు. అదేవిధంగా ఉమెన్ సింగిల్స్ ఏంటి, ఫ్రెంచ్ ఓపెన్ సంబంధించి ఉమెన్ సింగిల్స్ విభాగంలో విజేతగా ఎవరు నిలిచారంటే కోకో గాఫ్. ఎవరండి? Coco Gauff from U S A.
నెక్స్ట్ రన్నర్గా ఎవరు నిలిచారంటే అరీనా సబలెంకా ఫ్రమ్ బెలారస్. ఓకేనా? అదేవిధంగా నెక్స్ట్ మూడవ గ్రాండ్ స్లామ్ టోర్నీ అయినటువంటి వింబుల్డన్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఏంటి మెన్స్ విభాగంలో విజేతగా ఎవరు నిలిచారంటే జానిక్ సిన్నర్. ఎవరండి? జానిక్ సిన్నర్. రన్నర్గా ఎవరున్నారంటే కార్లోస్ అల్కరాజ్. ఎవరండి? కార్లోస్ అల్కరాజ్ రన్నర్గాను విన్నర్గా ఉన్న వ్యక్తి ఎవరంటే జానిక్ సిన్నర్ ఫ్రమ్ ఇటలీ దేశానికి చెందినటువంటి క్రీడాకారుడు. ఓకేనండి. అదేవిధంగా నెక్స్ట్ వింబుల్డన్ వింబుల్డన్ రెండు వేల ఇరవై ఐదు ఏంటి ఉమెన్స్ సింగిల్స్ టైటిల్ విజేత ఎవరంటే ఇగా ష్వైటెక్ ఫ్రమ్ పోలాండ్ అండి. ఈమె ఇగా ష్వైటెక్ అండి, పోలాండ్ దేశానికి చెందినటువంటి క్రీడాకారిణి. అదేవిధంగా అన్సీమోవా రన్నర్గా ఎవరున్నారంటే అన్సీమోవా ఫ్రమ్ అమెరికా అండి. ఓకేనండి. అదేవిధంగా చివరిదైనటువంటి చివరి గ్రాండ్ స్లామ్ టోర్నీ అయినటువంటి యూఎస్ ఓపెన్ రెండు వేల ఇరవై సంవత్సరానికి గాను మెన్ సింగిల్స్ విభాగంలో విజేతకి ఎవరు నిలిచారంటే కార్లోస్ అల్కరాజ్ ఫ్రమ్ స్పెయిన్. అదేవిధంగా రన్నర్గా ఎవరు నిలిచారంటే జానిక్ సిన్నర్ ఫ్రమ్ ఇటలీ. అదేవిధంగా ఉమెన్ సింగిల్స్ విభాగంలో రెండు వేల ఇరవై సంవత్సరానికి గాను యుఎస్ ఓపెన్ టైటిల్ ఎవరు గెలుపొందారంటే Aryna Sabalenka from Belarus and రన్నర్గా ఎవరు నిలిచారంటే అనిసిమోవా ఫ్రమ్ యుఎస్ఏ. సో ఇక్కడ మనం వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఒకటి మూడు ఆస్ట్రేలియన్ ఓపెన్ మరియు వింబుల్డన్. సో ఒకటి మూడు రెండు వేల ఇరవై సంవత్సరానికి సంబంధించి ఆస్ట్రేలియన్ ఓపెన్ మరియు వింబుల్డన్ టైటిల్ గెలిచినటువంటి క్రీడాకారుడు ఎవరంటే జానిక్ సిన్నర్. అదేవిధంగా రెండు నాలుగు అంటే ఫ్రెంచ్ ఓపెన్ మరియు యుఎస్ ఓపెన్ రెండింటిని గెలుపొందినటువంటి క్రీడాకారుడు ఎవరంటే ఎవరండి? కార్లోస్ అల్కరాజ్. ఇక్కడ ఏంటి రెండు వేల ఇరవై సంవత్సరానికి సంబంధించి టెన్నిస్ విభాగంలో ఇద్దరు క్రీడాకారులను గుర్తుపెట్టుకుంటే చాలండి. ఒక వ్యక్తి వచ్చేప్పటికి జానిక్ సిన్నర్, రెండో వ్యక్తి వచ్చేప్పటికి కార్లోస్ అల్కరాజ్ అండి. సో ఏంటి ఆస్ట్రేలియా ఓపెన్ మరియు వింబుల్డన్ విజేత ఎవరంటే Jannik Sinner from Italy and two and four French Open మరియు యుఎస్ ఓపెన్ విజేత ఎవరంటే కార్లోస్ అల్కరాజ్ అండి, ఫ్రమ్ స్పెయిన్ దేశం అండి. అదేవిధంగా ఇక్కడ మనం నలుగురు మహిళలు ఏంటి నాలుగు గ్రాండ్ స్లామ్ టోర్నీకి సంబంధించి నలుగురు మహిళలు వేరువేరుగా ఉన్నారండి. వాళ్ళని మనం గుర్తుపెట్టుకో ఒకసారి చూడండి. మ్యాడిసన్ కీస్ ఫ్రమ్ యుఎస్ఏ ఏంటి ఆస్ట్రేలియన్ ఓపెన్. అదేవిధంగా నెక్స్ట్ ఫ్రెంచ్ ఓపెన్ వచ్చేప్పటికి కోకో గాఫ్. అదేవిధంగా థర్డ్ వన్ వింబుల్డన్ వచ్చేప్పటికి ఇగా ష్వైటెక్. అదేవిధంగా ఫోర్త్ వన్ వచ్చేప్పటికి అరీనా సబలెంకా. సో అరీనా సబలెంకా రెండు వేల ఇరవై నాలుగులో యుఎస్ ఓపెన్ మరియు రెండు వేల ఇరవై ఐదులో యుఎస్ ఓపెన్ కొట్టినటువంటి మహిళా క్రీడాకారిణి అండి. సో ఏంటి డిపెండింగ్ ఛాంపియన్ డిపెండింగ్ ఛాంపియన్ ఎవరంటే Aryna Sabalenka from Belarus. Thank you so much for watching.